వారి ప్రతి కోరిక నెరవేర్చండి మా దేవ. ఇంకా మా దేవ ఉన్నతమైన స్థానంలో మా తండ్రి ఎలుగుటకు మా దేవ. ప్రభా, ఇంకా మా తండ్రి యొక్క పలమనేరు ప్రాంతం నుంచి అనేకమైన దిక్కులకు మా తండ్రి మా దేవ మీ కృపను దయను మెండుగా దయచేయమని, మీరే మహిమ పొందుకోమని, సహాయం అనుగ్రహించమని, తోడైయుండమని నజరేయుడైన యేసు నామములో ప్రార్థన చేసి వేడుకొనుచున్నాం పరమ తండ్రి. ప్రభు యేసు క్రీస్తు కృప, తండ్రి యొక్క ప్రేమ, పరిశుద్ధాత్మ యొక్క అన్యోన్య సహవాసము, సమాధానము, నడిపింపు, కాపుదల, భద్రత, నిరీక్షణ మరి మీరు చేస్తున్నటువంటి యొక్క పరిచర్యతోను సేవతోను మీ నాయకత్వంతోను సదాకాలం నడిపించి కాపాడుగాక. ఆమేన్.
అదే రీతిగా అయ్యగారిని, అయ్యగారితో కూడా వచ్చినటువంటి వారి యొక్క బృందాన్ని అంతా కూడా మనం గౌరవిస్తాం. మన యొక్క సంఘం తరఫున యవనస్తులు ముందుకు వచ్చి శాలువలు వేయాల్సిందిగా మనం చేస్తున్నాను.
యేసుక్రీస్తు పుట్టినరోజు మనం అందరం కూడా ప్రపంచం మొత్తం క్రిస్మస్ పండగ నిర్వహించుకుంటున్నాం. ఈరోజు మీ అందరితో కూడా కలిసి చర్చిలో ప్రార్థనలు చేసేటువంటి అవకాశం ఆ భగవంతుడు నాకు కూడా కల్పించిన దానికి మనస్ఫూర్తిగా భగవంతుని కృతజ్ఞత తెలియజేసుకుంటూ, అందరికీ కూడా, ఒక క్రైస్తవులకే కాదు అందరికీ కూడా ఆయన ఆశీర్వాదాలు, ఆయన చల్లని చూపు మనందరిపైన ఉండాలని, ఆ యేసుక్రీస్తు ఈ ప్రాంతాన్ని, ఈ దేశాన్ని, ప్రపంచాన్ని చల్లగా ఉండేటట్టుగా అందరూ మంచి ఆరోగ్యంతో ఐశ్వర్యంతో ముందుకు వెళ్ళాలని చెప్పి నేను మనస్ఫూర్తిగా కూడా కోరుకుంటూ, ఈ యొక్క క్రిస్మస్ పండుగ సందర్భంగా అందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ హ్యాపీ క్రిస్మస్ అందరికీ కూడా శుభాకాంక్షలు. అదేవిధంగా నూతన సంవత్సర శుభాకాంక్షలు కూడా తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
సభ్యులు మాజీ మంత్రివర్యులు అమర్నాథ్ రెడ్డి అన్న గారికి, మరి ఇక్కడికి వచ్చిన కూటమి ప్రభుత్వం ప్రతి ఒక్కరికి కూడా మా సంఘం తరపున వందనాలు తెలుపుకుంటున్నాము. మరి ముఖ్యంగా సార్ గారికి ఒక విన్నపం తెలియపరచాలని సంఘం ముందు మేము తెలియపరచాలని నిర్ణయం తీసుకున్నాము. గతంలో మంత్రివర్యులుగా ఉన్నప్పుడు మాకు గోలి తోటలో కొంత అవుట్లైన్స్ కొంతవరకు కూడా మీ ఫండ్స్లో చేపించడం జరిగింది సార్. మరి ఇప్పుడు అక్కడ రోడ్డు ఇంకా కూడా కొంచెం కాంపౌండ్ వాళ్ళు ఉంది. మీరు ఏదైనా కూడా మాకు ఏ పథకమైనా సరే మీరు ముందుండి దాన్ని జరిపించాలని మా సంఘం తరపున ప్రతి ఒక్కరూ పేరు పేరున మీకు విన్నవించుకుంటున్నారు. మరొకసారి
పార్కింగ్ బండ్లు two wheelers.
Parking, sorry sir, parking last year కూడా చెప్పినాం సార్. మరి సిఐతో మేము మాట్లాడినాం కానీ ఆయన మళ్ళీ వస్తామనేసి, మళ్ళీ ఇక్కడ ఈ సైడు ఈ సైడ్ కూడా మాకు పార్కింగ్ చాలా కష్టంగా ఉంది. పోయింది
Entry కూడా ఇట్లా పెట్టినాం స్టేషన్.
కూడా క్రిస్మస్ పండుగ శుభాకాంక్షలు తెలుపుకుంటూ మరి ఈ సంఘంలో ఉన్న ప్రతి ఒక్కరిని పేరు పేరున మీరు కూడా మీ కుటుంబ ప్రార్థనలో అన్నగారి గురించి, కుటుంబం గురించి ఆ, తొందరలో మంత్రి గారు కావాలని మీరు అందరూ కూడా ఆశీర్వదించాలని దేవుని కూడా నేను కూడా ప్రార్థనలో పెడుతున్నాను. Thank you sir. Wish many more happy Christmas sir and advance happy new year sir.
మన కొరకు పరమ రక్షకుడు దయించినాడట. రక్షకుడు దయించినాడు రారగొల్లబోయుల. రక్షకుడు దయించినాడు రారగొల్లబోయుల. దర్శనమున పోయి మన నిరీక్షణ ఫలమొందుదాం. రక్షకుడు దయించినాడట. మన కొరకు పరమ రక్షకుడు దయించినాడట.
ఈ సమయంలో కోయర్ వారు ఒక ప్రత్యేకమైనటువంటి పాట పాడాలని కోరుచున్నాం. కోయర్ గ్రూప్ వారు ఒక ప్రత్యేకమైనటువంటి పాట.
రెడ్డి గారికి మా సంఘము తరపున వారికి ఇవే మా నమస్సుమాంజలు. అన్న, మీరు మా సంఘానికి రావడం మాకెంతో ఆనందదాయకం, మాకెంతో సంతోషం. ఎందుకంటే మీరు మా సంఘాన్ని ప్రేమించి మా కొరకు ఎన్నో మేలులు చేసి ఉంటున్నారు. గతంలో పాత చర్చిలో ఉన్నప్పుడు మాకు నీటి సదుపాయం లేకుండా ఉండేటప్పుడు మీరు చొరవ తీసుకొని అక్కడ బోర్ ఒకటి వేపించి, మరి అదేవిధంగా అక్కడ వాటర్ సప్లై కూడా మాకు అందించి మాకెంతో సహాయం చేశారు. అంతేకాకుండా మేము ఇక్కడ ఈ కొత్త చర్చ్కి కన్స్ట్రక్షన్ స్టార్ట్ చేసినప్పుడు కూడా మరి ఆ తర్వాత మీ దగ్గరకు వచ్చి మిమ్మల్ని అడిగిన వెంటనే ఎటువంటి సంకోచం లేకుండా, ఎటువంటి ఇబ్బంది పెట్టకుండా మాకు వెంటనే ఇక్కడ కూడా ఒక బోర్ వేయించి ఇక్కడ మోటార్ సదుపాయం మాకు కల్పించి వాటర్ని అందించారు. అందును బట్టి కూడా మీకు వందనాలు చెల్లించుకుంటున్నాము.
ఇంతేకాకుండా గోరితోటలో గల బరియల్ గ్రౌండ్కు మీరు గతంలో మాకు దాదాపుగా పదిహేను లక్షల రూపాయలు శాంక్షన్ చేసి అక్కడ ఉన్నటువంటి బరియల్ గ్రౌండ్కు కాంపౌండ్ వాల్ నిర్మించుకోవటానికి కూడా మీరు సహాయం చేశారు. అందుని బట్టి కూడా మీకు వందనాలు. మరి ఇంత సహాయం చేసి కూడా గత నెలలో వర్షాల కారణంగా అక్కడ ఉన్నటువంటి కాంపౌండ్ వాల్ పాడైపోయింది. అంతేకాకుండా అక్కడ కల్వర్టు ఇబ్బందిగా ఉందని చెప్పి మిమ్మల్ని సంప్రదించినప్పుడు మీరు వెంటనే చర్య తీసుకొని పలమనేరు మున్సిపల్ కమి-, కమిషనర్ గారికి మీరు ఆదేశాలు జారీ చేశారు. అందుని బట్టి కూడా మీకు వందనాలు చెల్లించుకుంటున్నాము. ఆ యొక్క పనులు కూడా ప్రారంభమై ఉంది. Thank you అన్న. మేము సంఘం అంతా కూడా మీకు రాబోయే కాలంలో కూడా మీ వెంట మేము నడుస్తామని మేము మీకు హామీ ఇస్తున్నాము. మీరు మా సంఘానికి రావడం మాకెంతో సంతోషం. మీకు మీ కుటుంబ సభ్యులకు ఈ యొక్క క్రిస్మస్ మరియు నూతన సంవత్సర శుభాకాంక్షలు. అదేవిధంగా మీతో కూడా వచ్చినటువంటి తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులు, మరి కూటమి సభ్యులు, అదేవిధంగా నాయకులు అందరికీ కూడా, మరి పత్రికా విలేకరులకు కూడా ఈ యొక్క క్రిస్మస్ సంవత్స మరియు నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. మరి ఈ సమయంలో ఎమ్మెల్యే గారు ముందుకొచ్చి మా ఈ సమయంలో అన్నగారు ముందుకొచ్చి మాకు గ్రీటింగ్స్ తెలపాల్సిందిగా కోరుచున్నాము. అన్న.
निकाल्नु।
ఈరోజు చాలా పర్వదినం, యేసుక్రీస్తు పుట్టినరోజు. ప్రపంచమంతా క్రిస్మస్ వేడుకలు మనం నిర్వహించుకుంటున్నాం. ఈ సమయంలో మీ అందరితో కూడా కలిసి ఈ యొక్క పర్వదినాన భగవంతుణ్ణి ప్రార్థించుకునేటువంటి అవకాశం కల్పించినటువంటి అందరికీ కూడా నా హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, అదేవిధంగా అందరినీ కూడా ఆ భగవంతుడు చల్లగా చూడాలని, అందరికీ మంచి జరగాలని, అందరూ మంచి ఆరోగ్యంతో ఐశ్వర్యంతో ఉండాలని ఆ భగవంతుడు మనందరికీ కూడా ఆశీర్వదించాలని మనస్ఫూర్తిగా కూడా భగవంతుడిని ప్రార్థించుకుంటూ, ఈ పర్వదినాన అందరికీ కూడా క్రిస్మస్ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, దానికి సంబంధించి బైబిల్ ద్వారా దావీదు పట్టణం నందు నేడు రక్షకుడు మీ కొరకు పుట్టి ఉన్నాడు, ఈయన ప్రభు అయిన యేసు. లూకా రెండవ అధ్యాయం పదకొండవ వచనంగా చెప్తూ మీ అందరినీ కూడా మనందరినీ కూడా ఆ భగవంతుడు చల్లగా చూడాలని మరొక్కసారి భగవంతుని మనస్ఫూర్తిగా ప్రార్థించుకుంటూ అందరికీ కూడా క్రిస్మస్ శుభాకాంక్షలు.
Merry Christmas, Merry Christmas, we wish you a Merry Christmas and a Happy New Year, and a Happy New Year, and a Happy New Year. We wish you a Merry Christmas and a Happy New Year. Happy Christmas. Pastor గారు ఈ సమయంలో ప్రార్థన చేస్తారు అన్నగారి కోసం. మరి రాజకీయ.
మరియు పేదల పెన్నిధి మనకు ఇప్పుడు సహాయమైన మన మధ్యన మన యొక్క సహోదరునిగా, మన కుటుంబస్తునిగా ఉన్న మరి అమర్నాథ్ రెడ్డి గారి మధ్య ఉన్న సంతోషము. మరి ఆ దేవాదేవుని ఆశీర్వాదం దీవెన మరి ప్రియ అయ్యగారికి దేవుడు దయచేసి నడిపించి కాపాడుగాక. ప్రార్థిద్దాము. మహాగణుడు గొప్ప దేవ, మీ ఘనమైన శ్రేష్టమైన నామాన్ని బట్టి మీకు వందనాలు తెలియజేసుకున్నాం ప్రభా. దో మా తండ్రి, నాయకులను అధికారులను మీరు ఎన్నుకుంటున్నారు, అందుని బట్టి మీకు వందనాలు. మా యొక్క అధికారి కొరకై, మా యొక్క నాయకుల కొరకై ప్రార్థన చేస్తున్నాం. తో ప్రభా, ఈ సమాజంలో బడుగు బలహీన వర్గాలను, తో ప్రభా అంధకారంలో ఉన్న వారిని నడిపించుటకు మా దేవా మీరు ఏ విధంగా ఈ లోకంలోకి వచ్చారు, ఆ విధంగా మా తండ్రి మరి పలమనేరు నియోజకవర్గానికి మా తండ్రి తో ప్రభా ఒక నాయకునిగా మీరు ఎన్నుకున్న విధానం బట్టి మీకు వందనాలు. మాజీ మంత్రివర్యులుగా ఇంకను మా దేవా తో ప్రభా రానైన కాలంలో ఇంకను మా తండ్రి అనేక మంత్రి వర్గములలో ప్రియ అయ్యగారు పనిచేయటకు సహాయం దయచేయండి అయ్యా. తో ప్రభా మీ కోరికలను సిద్ధింపజేసి ఆలోచన యావత్తును సఫలం చేయ దేవుడు అయ్యా, మీకు వందనాలు. మరి ఇదే విధంగా ప్రియ అయ్యగారికి వారి కుటుంబానికి నీ యొక్క రక్షణ ఆనందము మెండుగా దయచేయమని వేడుకుంటున్నాం. వారు మా దేవా నీ రక్షణ స్వాతంత్రం పొందుకునే బిడ్డల కొరకు సహాయం దయచేయమని, వారు చేస్తున్న సేవను దీవించండి ప్రభువా. అది అరవంతులుగా, నూరంతులుగా, వెయ్యింతలుగా ఫలించడానికి సహాయం దయచేయండి ప్రభువా. వారి ప్రయాణంలో దీవించండి, వారి రాకపోకలు తోడై ఉండండి. వారు చేస్తున్న దో ప్రభా నాయకత్వ పనుల్లో మాత్రం మీ జ్ఞానంతో నింపండి ప్రభువా, మీకు వందనాలు.
విశేషంగా మా తండ్రి వారి ప్రతి కోరికను మా నెరవేర్చమని వేడుకుంటున్నాం. మీ నామ మహిమార్థమై వాడుకోమని ఈ క్రిస్మస్ దినపు ఆశీర్వాదపు దీవెనలు రానయ్యున్న సంవత్సరంతో ప్రభావ మరి ఆశీర్వాదపు దీవెనలు మరి ప్రియ సార్ గారికి వారి కుటుంబానికి మెండుగా దయచేయమని, మీరే మహిమ పొందుకోమని తోడు ఉండమని నజరేయుడైన యేసు నామములో ప్రార్థన చేసి వేడుకుంటున్నాం పరమ తండ్రి. ప్రభువైన యేసుక్రీస్తు కృప, తండ్రి యొక్క ప్రేమ, పరిశుద్ధాత్మ యొక్క అన్యోన్య సహవాసము, సమాధానము ఆ ఇమ్మానుయేలు దేవుడు మరి క్రిస్మస్ కాలమంతటితోనూ రానయ్యున్న నూతన సంవత్సరంతోనూ మీరు చేస్తున్నటువంటి నాయకత్వ పనులతోనూ సదాకాలంతో నడిపించి కాపాడును గాక. ఆమేన్.
ముందుకెళ్ళాలని, రానున్న రోజుల్లో ఉన్నతమైన స్థానాన్ని అధిగమిస్తారని నేను ఆశిస్తున్నాను. దేవునికి ప్రార్థన చేస్తున్నాను. ఎందుకంటే ఇలాంటి నమ్మకమైనటువంటి వారిని దేవుడు చూస్తారని ఆయన వాక్యంలో రాయబడిన నమ్మకమైన వారి కోసం లోకమంతటా ఆయన కనుదృష్టి సంచారం చేస్తుందని వాక్యంలో రాయబడ్డది. కాబట్టి రాజకీయంలో చాలా మంది ఉంటారు, కానీ నమ్మకమైన వాళ్ళు చాలా తక్కువ. కాబట్టి రోజు మన మధ్యలో మరి సార్ గారు నేను ఎంతో విశ్వసిస్తున్నాను. ఆయన మరి మన మధ్యలో ఉండటం చాలా నమ్మకంగా తనకు అప్పగించబడినటువంటి పనిని కొనసాగిస్తున్నాడు. కాబట్టి ఇంకా ఉన్నత పదవిలోనికి దేవుడు తీసుకెళ్తాడని నేను విశ్వసిస్తూ మన సార్ గారి కోసం మనం ప్రార్థన చేస్తాం. ప్రార్థన చేసిన అనంతరం ఆయన గ్రీటింగ్ చేసి మన కోసం ఈ క్రిస్మస్ కేక్ని కట్ చేసి ప్రభువుని కనపరుస్తారు. ఈ సమయంలో ప్రార్థన చేసుకుందాం. సర్వోన్నతుడా, పరిశుద్ధుడానికి వందనాలు చెల్లిస్తూ ఉన్నాం. ఈ ప్రశస్తమైనటువంటి దినాన్ని ప్రపంచమంతా, భారతదేశమంతా క్రైస్తవ సమాజం అనేక మంది కుల మత భేదాలు లేకుండా మరి ప్రభా అనేక మంది రోజొచ్చి మరి క్రిస్మస్ను ఆనందిస్తూ ఇది దీవెనతో రావాలని, ఆశీర్వాదంగా ముందుకు వెళ్ళాలని అనేక మంది ప్రజలు వచ్చి మరి యొక్క క్రిస్మస్లో పాల్గొని నీ నామాన్ని ఘనపరుస్తూ ఉన్నారు. అయితే ఈ దినమున మా శాసనసభ్యులు అమర్నాథ్ రెడ్డి సార్ని బట్టి స్తుతిస్తూ ఉన్నాం. వారు మాకెంతో ప్రియులు, మా రాష్ట్రానికి కావలసిన వారు, మా జిల్లాకి కావలసిన వారు, మా నియోజకవర్గం అంతటికీ ఎంతో ఆశీర్వకరమైన వారు. వారిని బట్టి మిమ్మల్ని స్తుతిస్తూ ఉన్నాం. తనకు అప్పగించబడినటువంటి ఈ యొక్క పదవిలో ఇంకా ముందుకెళ్తూ అనేకులకు దీవెనకరంగా ఉండాలని, ఇంకా ఉన్నతమైనటువంటి పదవులతో ముందుకు కొనసాగించాలని మనస్ఫూర్వకంగా మేము మా సంఘంతో కలిసి మరి ప్రార్థిస్తూ ఉన్నాం. నీ ఆశీర్వాదము నుండి ఇంకా మంచి కృపతోనూ జ్ఞానముతోనూ అనేకులకు దీవెనకరంగా ముందుకు నడిపించబడాలని ప్రార్థిస్తూ ఉన్నాను. ఈ సమయంలో వారు మాతో కలిసి ఈ యొక్క క్రిస్మస్ సెలబ్రేట్ చేస్తూ గ్రీటింగ్స్ అందిస్తూ ఉంటుండగా నీ పరలోకపు మహిమతోను జ్ఞానముతోను కృపతోను నింపి మరి తన యొక్క ముందును వెనుకను నీ సన్నిధి తోడుగా ఉంచి నడిపించమని ప్రశస్తమైన యేసుక్రీస్తు నామములో ప్రార్థన చేస్తున్నాను తండ్రి, ఆమేన్. ఈ సమయంలో సార్ మనకి కొన్ని గ్రీటింగ్స్ అందచేసి మరి
నూతన సంవత్సర శుభాకాంక్షలు. ఈరోజు క్రిస్మస్ పండుగ రోజు ప్రతి సంవత్సరం కూడా మీతో కలిసి ఈ పండుగను మీతో కూడా కలిసి సంతోషంగా జరుపుకోవడం, ఆ భగవంతుడు అందరినీ కూడా మంచి ఆరోగ్యంతో ఐశ్వర్యంతో ఉండాలని దీవించాలని, కుటుంబాలన్నీ కూడా బాగుండాలని ఆ భగవంతుడు ఆశీర్వదించాలని చెప్పి మనస్ఫూర్తిగా మీ అందరికి కూడా తెలియజేసుకుంటూ, రాబోయే కొత్త సంవత్సరం నుంచి కూడా అందరూ ఆ సంవత్సరంలో సంతోషంగా ఉండాలని చెప్పి మరొకసారి భగవంతుని తెలియజేసుకుంటూ, అప్పుడే మన పాస్టర్ గారు చెప్పినట్టు రెండవ అధ్యాయం పదకొండవ వాక్యం
అవును, లూకా సువార్త.
లూకా సువార్త. అంటే ఇంతకుముందు అక్కడ చదివినాను కాబట్టి నాకు గుర్తుంది. కాబట్టి ఆ యొక్క బైబిల్లో చెప్పబడినటువంటి ఆ వాక్యం, భగవంతుడు ఎందుకు ఈ ప్రపంచ భూమి పైన జన్మించాడు, ఎందుకోసం ఆయన జీవితాన్ని త్యాగం చేశాడు, ఏమి సందేశం ఆయన ఇచ్చాడు, ఏ రకంగా మానవులం మనమందరం కూడా కలిసిమెలిసి బ్రతుకు సాగించాలా, ఏ రకమైనటువంటి ఆశయాల కోసం ఏ రకంగా మనమందరం కూడా మనుగడ సాగించాలనే దానిపైన కూడా ఈ బైబిల్లో పూర్తిగా కూడా చెప్పబడింది. భగవంతుడు అన్ని మతాలకు అందరికీ కూడా భగవంతుడు ఒక్కడే. అందరూ ప్రార్థించేది మనందరం కూడా సంతోషంగా సుఖంగా ఉండాలని. ఈరోజు యేసుక్రీస్తు జన్మదినం కాబట్టి ఆయన మనందరినీ కూడా చల్లగా చూడాలని చెప్పి ఈ సందర్భంగా మనస్ఫూర్తిగా కూడా తెలియజేసుకుంటూ మీ అందరికీ కూడా మరొక్కసారి క్రిస్మస్ నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
Merry merry Christmas, happy happy Christmas, merry merry Christmas. Christmas పండుగ పరలోకమునే విడిచెను, పాపిని నన్ను కరుణించెను, పసిబాలునిగా వెలిసెను, పశువుల తొట్టెల వింతగా. పరలోకమునే విడిచెను, పాపిని నన్ను కరుణించెను, పశువుల తొట్టెల వింతగా.
Christmas, happy happy Christmas, merry merry Christmas. Okay, ఈ సమయంలో సార్ గారిని
చలికాలం కదా, జాగ్రత్తగా ఉండాలి. కొంచెం చలికాలం కదా, జాగ్రత్తగా ఉండాలి.
ముందుకు పో కొద్దిగా ముందుకు.
ఎట్లయినా పర్లేదు.
ఓకే.
ఓకేనా? ఓకేనా?
రైట్.
Thank you.
Side.
ఆ ప్రభుండు పుట్టెను బెత్లెహేమునందున, భూజనముకెల్లను సౌఖ్య సంద్రమాయెను. ఆకాశమునందున మృగు పాట పాడుడి, దూత పాట పాడుడి, రక్షకున్ స్తుతించుడి.
అదే తెలుసు అర్థమే. ఇదే కరెక్ట్. నేను
ఇంకొంచెం పెద్ద కత్తి పెట్టేది.
పెద్ద కత్తి పెడితే కేసు పెడతారు. అంతే కదా. ఏం కాదు. ఓకేనా రాజా?
చాలా thanks అండి. చాలా బిజీ ఉన్నా కానీ.
ఈరోజు షెడ్యూల్ చాలా ఉందమ్మా.